వజ్రాల కొండలో అవుతున్నాం ఫ్రెండ్స్. లాస్ట్ గాజులపల్లిలో అయితే చూసాం మన వీడియోలో. మన వీడియోస్ ఎక్కడి నుంచి వస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి అందరికి, హాయ్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, ట్రైన్ దొరకవు రామాకండి, ట్రైన్ దొరకవు రామాకండి, వెళ్ళిపోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జొన్నగిరిలో ఉన్నాం ఫ్రెండ్స్. జొన్నగిరి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఈ వజ్రాల వేటలో ఉండేవాళ్ళు. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ జొన్నగిరి వ్యూ. అందరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం జొన్నగిరిలో ఉన్నాం ఫ్రెండ్స్. హాయ్ అండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్ అండి. ఇలా ఉంటుందండి జొన్నగిరి వ్యూ పాయింట్. ఎవరన్నా వ్యూవర్స్ కొత్తగా చూసేలా చూడండి. ఇది ఇదంతా కొండ ప్రాంతం. ఇక్కడ దొరికేది అంటారు కానీ ఇక్కడ జనాలు లేరు. ఇక్కడే కాదు అసలు ఊర్లోనే లేరు. సో మేమైతే టైం వేస్ట్ చేసుకుని ఇక్కడ దాకా వచ్చాం. ఎవరు రామాకండి ఇక్కడ దాకా, అసలు ఊర్లో కూడా ఎవరు లేరు. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఏం దొరకట్లేదని ఇలా తవ్వి వదిలేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవన్నీ ఈ విధంగా తవ్వి వదిలేశారు. సో ఏం లేదు ఫ్రెండ్స్ ఇక్కడ అయితే. దయచేసి ఎవరు రామాకండి ఇంత దూరం. జొన్నగిరి ఈ ఊరి పేరు. మీరు ప్రిఫర్గా చెప్పాలంటే గాజులపల్లి వెళ్ళిపోండి, ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి ఫోర్ అవర్స్ పడుతుంది. ఫోర్ అవర్స్ అంటే కొంచెం ఎక్కువ, చాలా జర్నీ. ఇక్కడ అయితే ఏమీ లేదు. ఒకసారి చూడండి, ఇదంతా తవ్వేసి వదిలేసారు. ఇదంతా ఇదంతా కొండ ప్రాంతం. ఎటు చూసినా ఎవరు లేరు. ఇంకా ఏమైనా జంతువులు వచ్చినా ఇబ్బంది. నేనైతే సింగిల్గా వచ్చాను, ఇక్కడ అయితే ఎవరు లేరు కూడా. ఇదిగోండి ఇదిగోండి ఇలా తవ్వి వదిలేసారా, ఏముండదు ఫ్రెండ్స్ ఇక్కడ. ఎక్కడ చూస్తున్నారు కామెంట్ చేయండి.
దయచేసి ఎవరు రామాకండి ఇంత దూరం. ఏదైనా గాజులపల్లె రైట్. చూడండి, ఇదంతా కొండ ప్రాంతం. అంత ఎటు చూసినా ఇవన్నీ ఇవే పచ్చని పొలాలు. ఇంత పొలాలన్నీ దొరుకుతున్నాయి అంటున్నారు కానీ ఇక్కడైతే ఎవరు లేరు. అంటే వెళ్ళి సెర్చ్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇది అంతా మీకే అర్థమవుతుంది ఇది మన లైవ్ వీడియోలో చూస్తే. ఇదిగోండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే ఇక్కడ దాకా రావడం జరిగింది. అసలు చాలా చాలా దూరం వచ్చాం ఫ్రెండ్స్ ఈ వీడియో కోసం. కానీ డిసప్పాయింట్మెంట్ అయింది. ముందు జనాలు లేరు. మనం ఎవరి చేతన మాట్లాడేద్దామన్నా వాళ్ళు అసలు ఎవరు లేరు కూడా. ఈ ఊర్లో కూడా ఎవరు ఇటు జొన్నగిరి రావట్లేదు. జొన్నగిరి మాత్రం ఎవరు రామాకండి. ఇంకా ఫర్దర్ మీకు ఏదైనా ఆప్షన్ ఉంటే చెక్ చేసుకోండి. నేను మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇటు అయితే ఎవరు లేరు. చంటి అన్న, హాయ్ అన్న. ప్రస్తుతం మనం జొన్నగిరిలో ఉన్నాము. హాయ్ అండి. అంతా ఇదంతా బాగా కొండ ప్రాంతం. ఏదైనా జంతువులు వచ్చినా కూడా ఇబ్బంది మనకి. ఇక్కడ సపోర్టింగ్ ఇవ్వడం కూడా ఎవరు ఉండరు. So be be careful friends. ఎలా ఇలాంటి ప్లేసులకు వచ్చేటప్పుడు కొంచెం గ్రూప్గా రండి.
ఏమిటమ్మా మాయా మాయా మైకం కమ్మింది.
అండి ఈ విధంగా ఉంటుంది. సో మాకైతే ఏం దొరకలేదు, అసలు ఎవరు లేరు కూడా. మనం తవ్వుదామన్నా ఏం చేద్దామన్నా ముందు లేరు ఇక్కడ. ఇది ఏం చెట్టు కానీ కలబంద చెట్టు అనుకుంటా, చాలా బాగా పెద్దగా పెరిగింది. కలబంద అనేది
కలవండి.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంత కొండ ప్రాంతం కదా, కొండలో పెరిగేది అంతా.
మీకు వజ్రాలు చూపిద్దాం అనుకున్నాం, అందుకు వజ్రాలు దొరకలేదు. మీకు చెట్లు చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్.
దొరకలేదు, సారీ ఫ్రెండ్స్. సో మేము రిటర్న్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎవరు లేరు కూడా. మనం ఉంటాం కూడా ఇక్కడ కరెక్ట్గా అది ఇక్కడ ఇలాంటి ప్లేసుల్లో సింగిల్గా వచ్చి ఉంటాం కూడా. ఎవరు లేరు ఇక్కడ.
చెట్టు చూడండి ఫ్రెండ్స్, వెరైటీగా ఉంది.
మార్కెట్ ఓకే ఓకే, ఏ మార్కెట్ అండి? మన వ్యూవర్స్ ఎక్కడి నుంచి చూస్తున్నారు కొద్దిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్టింగ్గా ఉంటుంది.
Manikanta, okay okay, hi అండి మణికంఠ గారు, హాయ్ అండి. ప్రస్తుతానికి మనం జొన్నగిరిలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కొండ అవతల తవ్వుతున్నారు వజ్రాలు ఉంటాయని. సో నాకు అయితే తెలిసి ఇది ఏమీ లేదు, ఇదంతా పుకారు, నమ్మకండి. దూరం నుంచి వచ్చేవాళ్ళు దయచేసి రామాకండి ఇక్కడ దాకా, ఎవరు లేరు ఇక్కడ. మీరు గాజులపల్లి ప్రిఫర్ చేసుకోండి. సో మేము రిటర్న్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది జొన్నగిరి. హాయ్ అండి. ఆటో హాయ్ అండి అందరికీ. ఆటోస్ మాట్లాడు. సో మేము రిటర్న్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏం లేదు, మన వీడియోకి మన వ్యూవర్స్ చూపిద్దామని ఏం లేదు ఇక్కడ. సో ఇంత లాంగ్ అవుతే ఎవరు రామాకండి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది మొత్తం అన్ని కొండలు ఇక్కడ. ఇబ్రహీంపట్నం నుంచా? ఓకే, హాయ్ అండి. కంపల్సరీ లైక్ చేయండి మన వీడియోని, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ప్రస్తుతానికి జొన్నగిరిలో ఉన్నాం ఫ్రెండ్స్. జొన్నగిరి అంటే చాలా మటుకు అందరికి ఐడియా ఉండే ఉంటుంది. ఇదంతా కొండ ప్రాంతం, వజ్రాలు దొరుకుతాయని పేరు. సో వజ్రాలు దొరికేటప్పుడు ఇక్కడ జనాలు ఉండేవారు. అంతా ఫ్రాడ్ ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఎవరు లేరు, ఎవరు పనులు ఉన్నారు. దయచేసి అలాంటి నమ్మకండి. ఎందుకంటే మీకు తెలియాలని మనం కొంచెం రిస్క్ చేసాం, మనం ఇంత దూరం రావాల్సి వస్తుంది. హాయ్ అండి అందరికి, హాయ్ అండి.
ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ అండి. ఆటోతో వచ్చింది. నా బస్ స్టాండ్కి వెళ్ళాలి.
ఏ?
Bus stand bus stand అవును.
Jonnagiri bus stand కదా, కూర్చోండి.
దా ఎంతనా?
ఇరవై ఇరవై
దా ఇరవై రూపాయలనా? ఇక్కడేనా? ఇక్కడ వజ్రాలు ఇక్కడేనా తవ్వేది?
జొన్నగిరి మెయిన్.
ఇది జొన్నగిరి కదా?
ఇది మదనంతపురం, మదనంతపురం
ఇదేంటి అన్నా? జొన్నగిరి కొద్దిగా
ఏ జొన్న రాళ్ళు దొరకాలంటే జొన్నగిరి ప్రాంతం అంతే.
కొద్దిగా అక్కడ దింపుతారా?
చెప్తారు ఆ ఏరియాలో కూకండి అంతే.
ఓకేనా?
ఎక్కడెక్కడ దొరకవు, ఏమంటే వస్తారు అంతే, ఓట్లు ఉన్నాయని చెప్పి వాళ్ళ ఆటో తెచ్చి ఇస్తారు.
అదే మా ఆయన ఇక్కడ చెప్పాడు ఇక్కడ దిగమని.
నేను చెప్తున్నాను,
Should reach your destination by nine
ఏం తెలుసు అది. ఆ మంచి ఇంటికి వచ్చింటాడు ఫస్ట్. న్యాయంగా అయితే వీడికి రాళ్ళు దొరకాలంటే జొన్నగిరి ప్రాంతం ఇదంతా దొరకవు.
జొ జొన్నగిరి ప్రాంతం. అతను ఇక్కడ రమ్మంటే
ఇంకా వస్తారు అక్కడ చెప్తున్నానే ఓట్లు ఉన్నాయని వస్తారు ఇటుకి.
అవును
అలా పోలీసు వాళ్ళు తరుముతారా జొన్నగిరిలోన?
అవును.
ఆడ ఉండలేక ఎక్కువ వస్తారు అంతే.
ఆహా,
పోలీసు వాళ్ళు లేరులే ఇప్పుడు,
లేరండి. ఏమన్నా దొరుకుతున్నాయంట?
అదృష్టం అది.
మామూలుగా ఏమైనా దొరికినాయని ఏమైనా ఉందా? అందరికి రోడ్లు అయితే చాలా ఇదిగా ఉంది.
టిఫిన్ తెచ్చుకున్నారా? టిఫిన్
ఆ! అక్కడ చేస్తాం. సెంటర్‌లో చేస్తాం.
చేసినారా? ఇక్కడ చేసినారా?
అహా! అక్కడ చేసాం. ఆ! ఇప్పుడే వచ్చాం. ఇంకా ఎవరు జనాలు లేరని ఆయన ఆటో ఆయన అడిగితే ఆ!
ఏ ఆటో ఆయన ఏం చేస్తారంటే మాకు ఛార్జీ వస్తుందని అక్కడ నుంచి తోలుకొచ్చి ఇటు ఇస్తారు ఎక్కువ ఛార్జీ ఎక్కువ వస్తుందని చెప్పి.
అవును. అవును. ఇక్కడ దింపారు. ఆ!
న్యాయంగా అయితే అది మదనంతపురం ఏరియా, అక్కడ దొరకు రాళ్ళు ఈ ఈ ఏరియా అంతా దొరుకుతాయి.
ఆ! ఆహా!
ఇంకా ఈ జొన్నగిరి ప్రాంతంలోకి వస్తుంది ఇదంతా.
ఆహా! ఆహా!
దాటి నుంచి ఆ మిట్ట లేదా ఇప్పుడు ఆ మిట్ట మీద నుంచి ఇదంతా జొన్నగిరి ప్రాంతం ఇదంతా.
అవును. ఆహా!
చేన్లు జొన్నగిరి చేన్లు ఇవన్నీ, అవన్నీ మదనంతపురం చేన్లు.
ఆహా!
ఆ ఏరియాలో దొరుకు రాళ్ళు.
ఆ! ఆ! కిరాయి వస్తదని అక్కడ దింపారు.
ఆన్లైన్లో ఏం చేస్తారంటే ఆటో నాయన అరవై ఇస్తారు.
ఆ!
ఆడైతే హోటళ్ళు గీటలు అన్నీ ఉంటాయని, బ్యాగులు పెట్టుకునే అన్నింటికి ఉంటాయని చెప్పి.
అవును. ఎక్కడ అక్కడా?
Make a U-turn.
ఆహా! అదా! అంటే ఏరియా డెవలప్ చేసుకుంటున్నారు.
అంతే ఇంకేం
మరి ఇక్కడ జనాలు లేరుగా ఇటు?
ఏం చెప్తా అంటే ఇక్కడ పోలీసు వాళ్ళు ఉండి రాలే లేదా?
ఆహా! ఊరుకోరా?
Continue on Adoni Pattikonda Gutti Road for eight kilometers.
మరి చూడమంటారా ఇక్కడ వద్దా?
ఇప్పుడు ఏం చేస్తారంటే నేను చెప్తా, ఇటు దిగి
In one hundred meters, make a U-turn.
ఆ!
రోడ్ సైడ్ గుడికద్దండి, కొంచెం లోపలికి వెళ్ళండి.
Make a U-turn.
అలాగేనా? అక్కడ ఉంటారా జనాలు?
ఈ రోడ్డు మీద బుడికే ఈ పోలీసు వాళ్ళు వస్తారు, కొంచెం లోపలికి వెళ్ళాల.
ఆహా! ఆహా!
జనాలు కనపడరు. జనాలు ఎందుకు కనపడరు అంటే ఈ కంది చేను ఉన్నాయి కదా, ఈ కందులు కనపడరు, లోపల ఉంటారు
అవును.
In two hundred
జనాలు.
ఆ!
meters, make a U-turn.
క కానీ ఏమనరా రైతులు?
తిడతారు, రైతు ఉంటే తిడతారు, లేదంటే ఏమంటారు.
ఏమనరా?
ఇట్లా ఇట్లా చేనులో ఇట్లా చేనులో పట్టుకుంటే
ఆహా!
Make a U-turn.
ఇక్కడ దిగండి, ఇక్కడ దిగి ఇటు పోండి.
ఆ! ఓకే.
ఈ సైడ్ పోవద్దండి, ఈ సైడ్ మంచి తిడతారు, తిడతారు వాళ్ళు.
అటొద్దా? ఆ! ఎటెళ్ళమంటారు?
ఇక్కడ ఇక్కడ వెళ్ళండి. ఇక్కడ
సరే.
ఇవన్నీ బుడికే పొలాలే పోండి. ఇంకా
స అటిచ్చేయండి. నలభై ఇచ్చి.
అదృష్టం ఉండాలా, ఏడేం దొరుకుతాయి.
అవునవును.
చాలా మంది వచ్చిన వచ్చి దిగితేనే గుడి దొరికిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ప్యాంట్లో పెట్టేసాను డబ్బులు, ప్యాంట్లో ఉంది, ప్యాంట్లో ఉంది.
ఇలా పట్టు. లైవ్‌లో ఉంది వీడియో. అటు చూపిస్తా. దేంట్లో వస్తున్నావు?
నేను అసలు
హలో.
ఏ ఊరు మీది?
విజయవాడ. మేము యూట్యూబర్.
అవునా?
ఇప్పుడు గిద్దలూరు ఎంత దూరం? గిద్దలూరు
గిద్దలూరా? గిద్దలూరు వెళ్ళాలంటే గుత్తి గుత్తి పోవాలి.
బస్ స్టాండ్కి వెళ్ళాల్సింది. గుర్తుపోయి
గుత్తి గుత్తికి పోతే గుత్తిలోనే ఆ గుత్తి రైల్వే స్టేషన్ అంటే అక్కడ లాస్ట్ గుత్తి రైల్వే స్టేషన్ లో వచ్చినారా?
వచ్చాం, ఇప్పుడు అట్నే వచ్చాం అట్నే.
ఆ రైల్వే స్టేషన్ లోనే మళ్ళీ బండి సాయంత్రం ఆరు పదహైదుకు ఉంది.
సరే ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం మళ్ళీ రిటర్న్ వచ్చాం జొన్నగిరి. సో ట్రై చేద్దాం ఒకసారి, ఇంకో హాఫ్ అన్ అవర్ ట్రై చేసి బయలుదేరిపోదాం.